Pawan Kalyan fans eager గా వెయిట్ చేస్తున్న న్యూస్ ఇది. హరిహర వీరమల్లు ప్రీరిలీజ్ ఈవెంట్ కి పర్మిషన్స్ ఇచ్చారు పోలీసులు. తక్కువ మందితో కార్యక్రమం చేసుకోవాలని సూచించారు. ఫ్యాన్స్ ని కంట్రోల్ చేసే బాధ్యత చిత్ర యూనిట్ they అని క్లారిటీ చేశారు. సాయంత్రం శిల్పకళా వేదికలో హరిహర వీరమల్లు ప్రీరిలీజ్ ఈవెంట్ జరగబోతోంది. ఈవెంట్ పాసుల కోసం ఫ్యాన్స్ లో ఇప్పటికే విపరీతమైన డిమాండ్ కనిపిస్తోంది. ప్రీ రిలీజ్ కి వెయ్యి నుండి పదిహేను వందల మందికి మించకుండా చూడాలని పోలీసులు చెప్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ సినిమా అంటే ఎంత భారీగా వస్తారో మనం చెప్పక్కర్లేదు. కానీ ఆ బాధ్యత చిత్ర యూనిట్ కి అప్పగించేశారు పోలీసులు. ఫ్యాన్స్ ని కంట్రోల్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత సినిమా యూనిట్ they అన్నారు. ఈవెంట్ నిర్వహణ బాధ్యత అంతా ప్రొడ్యూసర్ they అన్నారు పోలీసులు. రాత్రి పది గంటల వరకు ఫంక్షన్ కి అనుమతి ఇచ్చారు. పాస్ లో ఉన్న ఉన్న వారికి మాత్రమే అనుమతిస్తామని చెప్పారు. ఫ్యాన్స్ ని కంట్రోల్ చేసే బాధ్యత పూర్తిగా ఈవెంట్ నిర్వాహకులదే అని చెప్పేశారు పోలీసులు. అంతేకాదు, పవన్ కళ్యాణ్ సినిమాకి టికెట్ రేట్ల పెంపు, ప్రీమియర్ షోలపై ఉత్కంఠ కనిపిస్తోంది. తెలంగాణ ప్రభుత్వం నుండి కాసేపట్లోనే ఒక అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ఏపీలో ప్రీమియర్ షో టికెట్ల రేట్ల పెంపుకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ లభించింది.